వాళ్ళు అలా ఉంటే, ఐశ్వర్యమంతా పోగొట్టుకునుంటే, రాజ్యభ్రష్టులై ఉంటే, కష్టాలలో కూరుకుపోయి వాళ్ళుంటే నువ్వెలా ఉన్నావు? మధ్యాహ్న సమయంలో వెలిగిపోతున్న సూర్యబింబం ఎలా ఉంటుందో అలా ఉన్నావు. అంతేకాదు, నహుష చక్రవర్తి కుమారుడైనటువంటి యయాతి ఎలా ఉంటాడో అలా ఉన్నావు ఇప్పుడు ఈ రాచరికపు టీవీతో. ఇలా ఉండడం కాదు దుర్యోధన, ఇలా నువ్వు నీ వాళ్ళందరితో కలిసి ఒకసారి అలా అరణ్యానికి వెళ్ళి పాండవులకు కనపడాలి. పాండవులు నిన్ను చూస్తారు. అబ్బా చూడు దుర్యోధనుడు ఎంత సంతోషంగా ఉన్నాడో, ఎంత ఆనందంగా ఉన్నాడో, ఆయన రాణులు చూడు, ఆయన స్నేహితులు చూడు, మన బతుకులు చూడు, మనం ఎలా ఉన్నామో చూడు అని ఏడిచే వాళ్ళు ఇంకా ఏడుస్తారు. నవ్వుతున్న నువ్వు ఇంకా నవ్వాలి వాళ్ళని చూసి, అది గొప్ప. అంతేగాని అన్నీ వచ్చేసాయని సంతోషంగా సింహాసనం మీద కూర్చుంటానంటామే. కాబట్టి మనం అరణ్యానికి వెడితే బాగుంటుంది. అసలు ఎందుకు ఈ ఆలోచన? తర్వాత బయట పెడతాడు మెల్లిగా. ధనధాన్య పుత్ర బాంధవ జన లాభంబులను తలప సరిగావు సుఖంబున తాను దనరి శత్రులు ఘనతర దుఃఖముల నుండకని అలరుటకున్. ధనమున్నా ధాన్యమున్నా బిడ్డలున్నా ఐశ్వర్యమున్నా వచ్చేటటువంటి సంతోషం కన్నా నిజానికి దుర్యోధన ఒక సంతోషం గొప్పది. ఏమిటో తెలుసా సంతోషం? మనం ఎంతో వృద్ధిలోకి రావడం ఒకెత్తు, మన శత్రువులు సర్వనాశనమైపోయి దుఃఖాల పాలైపోయి కష్టాల పాలైపోయి నేలబడిపోయి ఉండడం ఒకెత్తు. అలా ఉండగా వాళ్ళని మనం చూసి నవ్వడం ఒకెత్తు. అలా అసలు ప్రవర్తించచ్చా? నిజానికి శత్రు భావన మనసులో పెట్టుకోకూడదు. ఎప్పుడైనా శత్రుభావన ఎవరి ఎందైనా పొరపాటున కలిగిందనుకోండి, ఉత్తర క్షణం భగవంతుణ్ణి ఏమని ప్రార్థన చెయ్యాలంటే, నా యందు వారికి, వారి యందు నాకు శత్రుభావన పోవుగాక. శత్రువులు నశించాలని కోరుకోకూడదు, శత్రుభావనలు నశించి అందరం ఒకటిగా బ్రతికెదముగాక అని అడగాలి ఈశ్వరుణ్ణి. అంతేగాని నాకు వాడి మీద కోపం వచ్చింది వాడిని నాశనం చేసేయని అడుగుతుంటే ఈశ్వరుణ్ణి, ఆయనకు అసహ్యం ఇది, వీడు ఎక్కడ దొరికాడు నాకు రెండు మందారం పూలు అట్టుకొచ్చి వాడిని వీడిని నాశనం చేసేయమంటాడేమిటి అనుకోడు. ఎంత బేలతనం, ఎంత లీకితనం అది. నాకు ఈ శత్రుభావనలు లేకుండా చెయ్యి, వాళ్ళకి నా మీద శత్రుభావనలు లేకుండా చెయ్యి, మేమందరం సోదరులులా కలిసి బ్రతికేటట్టుగా అనుగ్రహించు అని అడగాలి ఈశ్వరుణ్ణి. అది పరిణితి కలిగిన భక్తి. కాబట్టి అలా చెప్పట్లేదు, వాళ్ళు అంత కష్టాల్లో ఉండగా నువ్విన్ని సుఖాల్లో ఉన్నావు కాబట్టి సుఖాలు అనుభవించడం ఒకటే కాదు, కష్టాలు పడుతున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టాలు చూసి నువ్వు నవ్వాలి. అది మనిషికి గొప్పతనం అంటే. ఇక్కడే అనుభవిస్తూ కూర్చుంటానంట ఏమిటి? ద్వైతవనంలో సరోవరం దగ్గర పడి కొట్టుకుంటున్నారు, అక్కడ ఉన్నారట, కాబట్టి అక్కడికి వెడదాం పద అని అన్నిటికన్నా దుర్యోధన ఒకటి చూసి తీరాలి. ఏమిటో తెలుసా? నారలుగట్టి కూరలశనంబుగా ఉగ్రవనంబులో విపద్భారము నొంది వందురిన ఫల్గును ఉజ్వల రాజ్య వైభోగము దారు ఉజ్వల రాజ్య వైభవోదారులమై కనుంగొని ముదంబున పొందగ కాంచు కంటే ఇంపారగ నుండు కల్గునే కృతార్థత ఎందును కౌరవేశ్వర. కృతార్థత అన్న మాటకు అర్థం ఏమిటి దుర్యోధన? అరణ్యానికి ఎడితే మనకొకడు కనపడతాడు, అర్జునుడు. ఆయన ఈ పాటికి నారబట్టలు కట్టుకుని ఉంటాడు, మృదువైన పట్టుబట్టలు కట్టుకుని ఉండేవాడు కదూ. ఇప్పుడు నారచీరలు కట్టుకుంటాడు, ముతక బట్టలు కట్టుకుని భయంకరమైనటువంటి అరణ్యంలో కేవలముగా దొరికిన కాయగూరలు మాత్రమే తింటూ ఉజ్వల రాజ్య వైభవోదారులమై కనుంగొని అన్ని కష్టాలు పడుతున్న అర్జునుడి వంక మనిద్దరం వెళ్ళి చూసి భలే కష్టాలు పడుతున్నాడు రా అని మనం ఇన్ని ఆభరణాలు పెట్టుకుని కిరీటాలు పెట్టుకుని మనం వెళ్ళి రథాల్లో చూస్తుంటే అర్జునుడు అలాంటి స్థితిలో ఉండి మన వంక చూస్తే అబ్బా నింపారగనుండుగల్గునే కృతార్థత ఎందును కౌరవేశ్వర. ఇంకా అటువంటి దానికన్నా అందమే ఉంటుందయ్యా. అది కదా సంతోషం అంటే. ఏదో రాజ్యం సంపాదించావు, సింహాసనం మీద కూర్చున్నావు, ఆనందంగా ఉన్నావు, అదే అది కాదు. ద్వైతవనానికి వెళ్ళాలి మనం. వెళ్ళి వాళ్ళు పడుతున్న కష్టాలన్నీ మనం చూడాలి, వాళ్ళు మన భోగాలన్నీ చూడాలి. వాళ్ళు ఇంకా ఏడవాలి, మనం ఇంకా సంతోషించాలి. అప్పుడు కృతార్థత. అందులో అర్జునుణ్ణి అలా చూడాలి. ఆ మాట ఎందుకు? ఏం ధర్మరాజు గారిని అనకూడదా, భీముడిని అనకూడదా, నకుల సహదేవులను అనకూడదా అంటే అర్జునుడితోటి మాత్సర్యం అంత గొప్పది కర్ణుడికి. అందుకే ఆ అర్జునుణ్ణి అలా చూడాలి. కాబట్టి మనం వెడదాం అని అతుల సౌభాగ్య పుణ్య సమగ్ర గరిమనొప్పుచున్న నీ దేవులయుప్పు చూచి ధృతి తరిగి తన్ను తాన నిందించుకొనుచు హృదయమున పాండవాంగనయరియన్. నీతో పాటు నీ రాణులందరూ కూడా రావాలి. వాళ్ళందరూ మంచి మంచి మైపూతలు పూసుకోవాలి, మంచి సరిగంచు పట్టుబట్టలు కట్టుకోవాలి, ఎన్నో భూషణములు వేసుకోవాలి, కలకల కిలకిల నవ్వుతూ రథాల మీద నీతో అనుగమించి రావాలి. మనందరం గుడారాలు వేసుకోవాలి, మనందరం నృత్య ప్రదర్శనలు చేస్తూ ఎంతో సంతోషంగా నృత్య ప్రదర్శనలు చూస్తూ అక్కడ కాలం గడుపుతుంటే పాండవులు చూస్తారు, ఏమిటి అదంతా అంటే దుర్యోధనుడు వచ్చాట అరణ్యంలోకి రాణివాసంతో వాళ్ళందరితో కలిపి సంతోషంగా గడుపుతున్నాడంటారు. అప్పుడు నీ రాణులందరూ ఇంత సంతోషంగా గడుపుతుంటే ఆ ద్రౌపదీదేవి ఉందే, ఆవిడ పడుతున్నటువంటి బాధలకి నిన్ను చూసి నీ రాణులను చూసి మనసులో ఎంత బాధపడుతుంది సామాన్య మానవకాంతలు, ఎంత సౌ సౌభాగ్యాలు అనుభవిస్తున్నారు.
యజ్ఞసేని, యజ్ఞకుండంలోంచి పుట్టాను, అయోనిజని, ఇటువంటి చేతకాని వాళ్ళకి భార్యనై నేను ఇన్ని కష్టాలు పడుతున్నాను అని ఆమె అనుకుంటుంది. ఆమె విసుక్కుంటుంది. ఆమె బాధపడాలి బాగా. ఎందుకంత కక్ష? ఒకనాడు స్వయంవరంలో తాను పొందలేకపోయాడు, అర్జునుడు పొందాడు. కాబట్టి ఆ ద్రౌపది ఏడవాలి, నీరాణుల్ని చూసి ఏడవాలి, తన భర్తల్ని చూసి కనుబొమలు చిట్లించాలి, అది చూసి వాళ్ళు ఇంకా ఏడవాలి. అందుకుని నీరాణులు కూడా రావాలి. కాబట్టి మనందరం కలిసి వెళ్ళాలి. రాణులు, అంతఃపురం వాళ్ళు, రథాలు, గుర్రాలు, ఏనుగులు, కాల్బంట్లు, ఇంతమంది కలిసి అబ్బో అదో పెద్ద విశేషం కింద బయలుదేరి వెళ్ళాలి. పాండవులు చూసి ఇంకా కృషించిపోవాలి. ఏమంటావు దుర్యోధన? ఎందుకు మనసులో ఏమిటి కోరిక? అలా అర్జునుణ్ణి చూడాలి, వీలైతే యుద్ధం రావాలి.